కౌశికి వైజయంతి గుచ్చి ఇలా అంటూ ఉంటుంది, పిన్ని ఇంత కంగారు పడడం, భయపడడం నేను ఎప్పుడు చూడలేదు అని అంటూ ఉంటుంది కౌశికి. లోపలికి వెళ్ళి వైజయంతి గటగట వాటర్ తాగి బీపీ తగ్గడానికి ట్యాబ్లెట్ వేసుకొని ఊపిరి పీల్చుకుంటుంది. మరోవైపు గార్డెన్లో జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి అత్తయ్య గారిని చూస్తుంటే ఆ పేపర్ని కావాలనే కాల్చినట్టు అనిపిస్తుంది నాకు అని దాత్రి అంటూ ఉండగా కేదార్ కూడా అవును దాత్రి, నాకు అలాగే అనిపిస్తుంది. హారతి కావాలనే పడేయడం, ఆ హారతి పైన పేపర్ కాలేలా కావాలనే పడేయడం, పిన్ని అన్నీ కావాలనే చేసింది అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడు దాత్రి అత్తయ్య గారు దాస్తున్న నిజమేంటో తెలుసుకోవాలి ముందు. ఆ నిజం తెలిస్తే శ్రీవల్లి చుట్టూ ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును దాత్రి, తెలుసుకోవాలి అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. డ్రా నుండి సుహాసిని ఫోటోని బయటికి తీసి కోపంగా చూసి వైజయంతి మళ్ళీ డ్రాలోనే పెట్టేస్తుంది. డ్రాలో పెట్టేసి క్లోజ్ చేసి ఎదురు తిరిగేసరికి ఎదురుగా ఉన్న మనిషిని చూసి షాక్ అవుతుంది వైజయంతి. వైజయంతి ఎదురుగా ఎవరున్నారు? వైజయంతి సుహాసిని ఫోటోని దాచిపెట్టడం ఎవరు చూశారు? వైజయంతి దాచిన నిజం కేదార్ శ్రీవల్లి అన్నా చెల్లెళ్ళన్న విషయం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.